విశ్వనాథుడవు అయినావు ఈశ పరమేశ. విభూతి రేఖలు ధరించి భువిని చల్లగా చూశావు. విభూతి రేఖలు ధరించి భువిని చల్లగా చూశావు. విశ్వమంతయు సంరక్షింపగ విశ్వనాథుడవు అయినావు ఈశ పరమేశ జగమేలు కోటేశ. శంభో మహాదేవా స్వామి శంకర మము బ్రోవా ఈశ పరమేశ. కాలసర్పమును ధరించి కపాలంబుతో తిరిగావు. కాలసర్పలో వాసవి సేవా సమితి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి అధ్యక్షులుగా ఉన్న శ్రీ చీమకుర్తి రాజా గారి ఆధ్వర్యంలో, వారి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా స్వామివారిని పూలతో అలంకరణ చేసి పదకొండు వందల ఎనిమిది దీపాలతో దీపోత్సవ కార్యక్రమం చేస్తున్నటువంటి ఈ శుభ సందర్భంగా భక్తులందరి తరపున కూడా ఈ కమిటీ సభ్యులకు, మా కమిటీ సభ్యులందరి తరపున ఈ యొక్క వాసవి సేవా సమితి రెండు వేల ఇరవై ఐదు కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ కేఎంఎల్ ప్రసాద్, లైబ్రేరియన్, కృష్ణ డిగ్రీ కళాశాల.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం సురగురుసురవరపూలింగం తత్ప్రణమామి సదాశివలింగం దేవమునిప్రవర సదాశివలింగం కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచిత ప్రణమామి.
శివలింగం దేవగణార్చిత
వెనక్కి జరగాలి. కమిటీ వాడు తప్ప అందరూ వెనక్కి జరగండి. దయ ఉంచి అందరూ కూడా వెనక్కి జరగాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శంభో శంకర. దూరంగా ఉండాలండి, అందరూ దూరంగా ఉండాలి. అందరూ దూరంగా ఉండాలండి, దూరంగా ఉండాలి, వెలిగించాలి. అందరూ దూరంగా ఉండాలి. ముందు మధ్యలో వెలిగించాలండి. మధ్యలో వెలిగిస్తేనే చివరి వెలిగించగలుగుతుంది. మధ్యలో వెలిగించండి. ఇదిగో ముందు మధ్యలో వెలిగించండి.
జాగ్రత్త అండి, కొండలు మధ్యలో వెలిగించండి. వెలిగించిన వాళ్ళు వెనక్కి వెళ్తే మళ్ళా వేరే వాళ్ళు వస్తారు. వెలిగించిన చీరలు కొంగులు జాగ్రత్త, వెనంగా ఉండండి, వెనంగా ఉండాలి. మధ్యలో అయ్యండి, మధ్యలో వెలిగించండి బెస్ట్. చుట్టూరు మీ చుట్టూ దూరంగా ఉండండి, దూరంగా ఉండాలి. అక్కడ చీర అడ్డుకుంటుంది, అక్కడ పచ్చ చీర. ఏమండి, దూరంగా ఉండమన్నాగా, దూరంగా ఉండండి, దూరంగా ఉండాలి. అక్కడ చీర అడ్డుకుంటుంది, అక్కడ పచ్చ చీర. ఏమండి, దూరంగా ఉండమన్నాగా.
జాగ్రత్త అండి, మంటలతో చెలగాటం వద్దు. చీరలు జాగ్రత్త అండి, మంటలతో జాగ్రత్త. అమ్మా అమ్మా జాగ్రత్త. ప్రతి ఒక్కరూ కూడా దీపం వెలిగించి తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈరోజు కార్తీక సోమ ఆఖరి సోమవారం వాసవి సేవా సమితి వారి ఆధ్వర్యంలో కార్తీక దీపోత్సవం ఏర్పాటు చేయడమైనది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
వీడియో అను ఫోటో శారీ జాగ్రత్తగా పెట్టుకొని వెలిగిస్తారండి.
ज्ञानयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरं నారదాదియోగి వృందవందాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం పాలపాదమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభై ప్రియం కాశికాపురాధినాథ కాల.
దీపాలతో దేదీప్యమానంగా శివలింగాకారం, ఓంకారము, గోవిందనామాలు, విష్ణునామాలు అడ్డగిరి సురేష్ గారి ఆధ్వర్యంలో చాలా వైభవంగా జరుగుతుంది. జై వాసవి, జై జై వాసవి. జాగ్రత్తగా దూరంగా ఉండి వెలిగించాలమ్మా, ప్రతి ఒక్కళ్ళు వెలిగించవచ్చు. వెలిగించిన తర్వాత స్వామివారి దండం పెట్టుకొని తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఈ కార్యక్రమం జై వాసవి. ఈ కార్యక్రమం ఈ శివలింగం ఆర్ట్ వేసిన వారు మాకు ఎంతో సహకారం చేశారు. సురేష్.
మేడం రండి మేడం, రండి మేడం.
सर्वरोगनिवारकं कुटुम्बभाग्यदायकं सर्वरोगनिवारकं कुटुम्बभाग्यदायकं
హలో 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 అక్క మహాశయులకు విజ్ఞప్తి. కార్తీక దీపోత్సవం మన శివుడమ్మ సెంటర్లో చాలా వైభవంగా అద్భుతంగా జరుగుతుంది.
అటు వెళ్ళి తీస్తావా?
అందరూ.
ప్రకాష్ గారు, గోవర్ధన్ గారు, గోవర్ధన్ గారు.
నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర మహాదేవ, హరహర మహాదేవ. ఇప్పుడు ఒక భక్తి గీతాన్ని. ఓం నమ శివాయ, హర హర ఆశ్రిత పాపహర దేవరా కరుణ గొని కావమని పిలచేరా ప్రియమారా పిలచేటించి సంగ్రహించిన కపాలంబుతో సర్వము తిరిగిన అంగజ భుంగ భుజంగ భూషణ అమర సంగలింగా ఓ హర హర ఓ గిరిచరా ఆశ్రిత పాపహర దేవరా కరుణ గొని కావమని పిల్లచేరా ప్రియమారా త్వర రావా ఓ హర హర ఓ గిరిచరా నిను గారి ఆధ్వర్యంలో యొక్క కార్తీక దీపోత్సవ మహోత్సవం అత్యంత వైభవంగా దీపోత్సవం చేసినందుకు మన అధ్యక్షులు రాజా గారికి పూలతో ఆ శివస్వామి ఆశీస్సులు అందించాలని అందరూ కూడా మన కమిటీ సభ్యులు పూలతో ఆశీర్వాదాలు అందిస్తున్నారు. జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి మాతాకు, జై వాసవి మాతాకు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఈ రోజు ఈ యొక్క కార్యక్రమానికి.
ఈ రోజున కార్తీక సోమవారం ఆఖరి వారం సందర్భంగా వాసవి సేవా సమితి వారి ఆధ్వర్యంలో కార్తీక దీపోత్సవం పదకొండు వందల ఎనిమిది దీపాలతో కార్యక్రమం చేయడం జరిగినది. ఈ కార్యక్రమాన్ని సహకరించిన వారు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇలాంటి శివుని దగ్గర శివలింగాకారము, ఓంకారము, ఆ గోవిందనామాలు గీసినటువంటి అటవీ అడ్డగిరి సురేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కమిటీ వారికి ప్రతి ఒక్కరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తున్నాం. వాసవి సేవా సమితి గత ముప్పై సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు పాల్గొ చేసింది. అలాగే ఇక ముందు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారని, రాబోయే తరం కూడా ఇలాంటి స్ఫూర్తిదాయకంగా తీసుకొని మరెన్నో కార్యక్రమాలు చేసి ఆ వాసవి సేవా సమితి ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి.
కార్యక్రమాన్ని సహకరించిన వారు కొప్పురావూరి హనుమంతరావు గారు, కేతిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఏరువ నవీన్ డాక్టర్ ఏరువ నవీన్ గారు, డాక్టర్ గాయత్రి గారు, అత్లూరి వెంకటేశ్వర గారు, అత్లూరి విష్ణుకుమారి గారు, కొప్పురావూరి వెంకటరామ సుబ్బారావు గారు, ధర్మపత్ని భ్రమరాంబ గారు, కొప్పురావూరి వెంకట సత్య రామాంజనేయులు గారు, శివలలిత గారు, అలాగే కొప్పురావూరి వెంకట రామ్మోహన్ రావు గారు, ధర్మపత్ని విజయలక్ష్మి గారు, అలాగే కొప్పురావూరి శ్రీనివాసరావు గారు, ధర్మపత్ని సునీత గారు, అలాగే కొప్పురావూరి హనుమంతరావు గారు, సరస్వతీదేవి గారు, అలాగే కేతిరెడ్డి వెంకటరెడ్డి గారు, లక్ష్మీదేవి గారు, వీరి కుమారులు, వీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత వైభవంగా చేయడానికి మా మా కమిటీకి సహకరించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ శివయ్య ఆశీస్సులు వాళ్ళ కుటుంబాల మీద వారి మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి.